Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ ఏంద్రా అని చూపి చూపించేది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు దొండకాయ వంకాయ పచ్చడి అనమాట. బాగా టేస్ట్గా ఉంటుందండి చేసుకుంటే. అంటే మనం ఈ మధ్యలో ఊరికి వెళ్ళిపోతూ వచ్చాం కాబట్టి ఇంట్లో ఫ్రిడ్జ్లో అట్లే వాడిపోయాయి అన్నమాట. కొంచెం అట్లా దొండకాయ పండింది, వంకాయ అయితే వాడిపోయింది అనమాట కొంచెం. వాటిని నీళ్ళల్లో వేసేసి బాగా అయితే కొంచెం పండైనట్టు కొన్ని తీసేసాను, కొన్ని బాగుందని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాను. దానికోసం అయితే ప్లేట్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ, దొండకాయ సన్నగా అటు ఇటు కోసేసి సన్నగా కోసుకున్నాను. చింతపండు కొంచెం, వంకాయ ఒక నాలుగు ముక్కలుగా కోసాను. ఉప్పు దీంట్లో ఒక చిట్కా ఒకటండి, మీకు బెల్లం గాన ఒక ముక్క వేసుకున్నారనుకోండి టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. ప్రతి ఒక్క పచ్చడిలో అది ఒక చిన్న ముక్క వేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ధనియాలు జీలకర్ర కొంచెం వేసుకొని తర్వాత ఇవన్నీ మనము వేసి బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా మనం వేయించుకున్న తర్వాత కొంచెంసేపు ఆరబెట్టేసిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చడి చేసుకున్నాం అనుకోండి చాలా వేడి వేడి అన్నంకు చాలా బాగుంటుందండి, సంగటి కూడా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పచ్చడి కొత్తగా కొత్త రకంగా ఉంటుంది మీకు. అంటే వంకాయ దొండకాయ పచ్చడి చేయడం ఇదే నేను ఫస్ట్ టైం అనమాట. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మా అవ్వ అంటే మా అమ్మమ్మ చిన్నప్పుడు చేస్తూ ఉండేదన్నమాట, ఊరి పిండి అంటారు కదా, ఆ విధంగా చేసేవాళ్ళు. అది నాకు గుర్తొచ్చి పొద్దుయితే ఇది చేశానండి. మా అవ్వ గుర్తొచ్చినట్టు అనిపించింది నాకు. ఆ విధంగా అయితే చేశాను పచ్చడి, మా అవ్వ స్టైల్లో చేశానన్నమాట. అప్పుడు పొయ్యిలో చేసేవాళ్ళు విలేజ్లో. ఈ విధంగా అయితే చేశానండి, చాలా టేస్ట్గా వచ్చింది. ఇంట్లో మా ఇంట్లో అయితే దొండకాయ పచ్చడి తినరు, దొండకాయ పప్పు తినరు మా వారు. వంకాయ వేడి అవన్నీ ఎందుకు చేస్తావు అని అరుస్తారనమాట. సరే ఇట్లా కాదు, ఈ రెండు కలిపి మనం పచ్చడి చేసి పెట్టాలని ఈ విధంగా అయితే చేశానన్నమాట. చా అసలు అది ఏం పచ్చడి అని కూడా తెలియకుండానే అన్నం పెడితే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉందని చెప్పి నేనే తిన్నానండి ఫస్ట్ అయితే. మళ్ళీ మా వారికి పెట్టాను, పెడితే చాలా బాగుంది, ఏంది ఇది ఏం పచ్చడి అని అన్నారనమాట. ఇది ఒక తర్వాత ఫస్ట్ మీరు తినండి మళ్ళీ చెప్తానులే అని చెప్పానంటే మళ్ళీ చెప్పాను నేను దొండకాయ పచ్చడి అని చెప్పి, దొండకాయ వంకాయ రెండు పచ్చడి అని చెప్పని చెప్తే నవ్వుకుని తిన్నారనమాట. తర్వాత ఈ విధంగా బాగా చేసుకున్న తర్వాత మనం ఇంగువ కూడా వేసుకోవాలండి దాంట్లోనే. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పచ్చి ఎర్రగడ్డ వేసినా బాగుంటుంది. ఇంట్లో పచ్చి ఎర్రగడ్డలు అంటే అయిపోయిందనమాట, ఉన్న దాంట్లోనే చేస్తాను నేను, లేనిదని పక్కన అక్కన అడిగంత చేయడం అట్లాంటివి నాకు తెలి రాదు, నేను అడగను కూడా. ఉన్న దాంట్లోనే చేసుకుంటాను, ఏది ఉంటే అది. ఒక్కొక్కసారి కొత్తిమీర కరివేపాకు లేకపోయినా రసం పెట్టేస్తాను. ఈ విధంగా చేసుకుంటానండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది టేస్ట్గా పచ్చడి అయితే. ఇది ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత మిక్సీకి కొట్టేసినాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసి పోపు కొద్దిగా వేసుకొని ఆ పచ్చడిని కూడా కొంచెంసేపు అయితే అటు ఇటు బాగా వేపాను అనమాట. అంటే తిరగ తిరగబాదులాగా చేశాను. పచ్చడి బాగుంటుందని నా స్టైల్లో నేనే చెప్తానండి, కొత్త కొత్తగా మాట్లాడేదానికి రాదు నాకు.
ఈ విధంగానే చెప్తాను. తిరగబాతు చేశాను అనమాట. ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర కొంచెం వేసి పచ్చడి వేసి తిరగబాతు చేశాను. అది విషయము. ఈ విధంగా అయితే పచ్చడి దొండకాయ వంకాయ పచ్చడి అనమాట. సూపర్ టేస్టీగా బాగా వచ్చిందండి. పిల్లలు అయితే ప్లేట్లో వేసుకుని కూడా నాకేస్తున్నారనమాట టీవీ చూస్తా, పుల్లంగా కారంగా బాగుందని చెప్పి. మా చిన్నమ్మాయి అయితే, ఇంకా మా పెద్దమ్మాయి అయితే మా వారికి చేతులు ప అన్నంలో పచ్చడి వేసి కలిపి పెట్టుకోవడం పెట్టుకొని తినడం రాదు. నేనే కలిపేసి నోట్లో పెట్టేసాను. సూపర్గా ఉంది మమ్మీ అని చెప్పనింది. మా వారికి కలిపి ఇచ్చేయాలన్నమాట పచ్చళ్ళంతా. అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు చేయరంట పచ్చళ్ళు, అందుకోసం అని చెప్పి ఇంకా నేనైతే మనం అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారు మా అవ్వ వాళ్ళని. ఈ విధంగా అయితే చేసి నేనే ఫస్ట్ తిన్నానండి. సూపర్గా వచ్చిందండి టేస్ట్ అయితే, పుల్లంగా కారంగా.